ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసముంచిన నీవు క్రీస్తు యొక్క పట్టణముగా నీవు ఉన్నప్పుడే ఆయన నీలో నివసిస్తూ నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతం మీద వేయబడ్డదని భక్తుడు సెలవిస్తాడు. మనమే ఆయన పట్టణం. మనము ఆయన పరిశుద్ధ పర్వతమైన క్రీస్తు అనేటువంటి బండ మీద మనం పునాది వేయబడాలి. ఆయన పరిశుద్ధ పర్వతమైన క్రీస్తు అనే బండ మీద మనం పునాది వేయబడ్డప్పుడు, పునాది వేయబడి మనం దినదినం కట్టబడుతున్నప్పుడు మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. కనుక ఆయన పట్టణములో ఆనందమును, సంతోషమును, పరిశుద్ధత, నీతి, భక్తి, యథార్థత, న్యాయము ఇవన్నీ కూడా ఆ పట్టణంలో కనపడుతుండాలి. ఆ పట్టణము నీవే గనక నీలో ఇవన్నీ ఉన్నాయా? లేకపోతే నేడే నీ జీవితాన్ని క్రీస్తుకు అప్పగించుకొని, అయ్యా నీపై నేను పునాది వేయబడి కట్టబడుతూ నీ పట్టణమైన నాలో ఇవన్నీ కూడా పరిశుద్ధమైన క్రియలుంటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని ప్రభువుకు నిన్ను నువ్వు సమర్పించుకో. అప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. ఆమేన్.